హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome back to my channel అండి. మా ఇంటి ఘుమఘుమలకి స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి నేను మినప సున్ని ఉండలు ఎలా తయారు చేయాలి అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. దీనికి సింపుల్ ఇంగ్రీడియంట్స్ మినపప్పు, బెల్లము, నెయ్యి అండి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. ఓకేనా అండి? నేనైతే కేజీ మినపప్పుకి మినపగుళ్ళు తీసుకున్నానండి. సగం మినపప్పు, పొట్టుపప్పు కూడా తీసుకోవచ్చు. నాకున్న ఇప్పుడు ఈరోజు ఇలా తీసేసుకున్నాను. కేజీ మినపప్పుకి కేజీన్నర బెల్లం తీసుకున్నాను. నాకు హాఫ్ కేజీ కంటే ఎక్కువే నెయ్యి పట్టిందండి. ఓకేనా? ఇది హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పై పైన మాడిపోయి మినపప్పు బాగుండదు. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా లోపల దాకా వేగిపోతుంది. ఇలా వేయించేసుకొని చక్కగా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చల్లారనివ్వాలి ఫస్ట్ మినపప్పు, వేడి మీద కాదు. చల్లారనిచ్చిన తర్వాత ఇలా మిక్సీ వేసేసుకొని ఇలా పట్టేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా బెల్లం కూడా యాడ్ చేసుకుంటానండి నేను. ఓకేనా? చక్కగా ఇలా బెల్లం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకుంటాను. అయితే ఇప్పుడు బెల్లం పొడి కూడా దొరుకుతుంది కాబట్టి ఈజీగానే ఉంటుంది. కాకపోతే ఆ బెల్లం పొడి కంటే కూడా ఇదే బాగుంటుంది. నాకైతే ఇదే బాగుంది, అందుకని నేను బెల్లమే వేసుకున్నానండి. చక్కగా ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులో మనకు కావాల్సినంత ఎంతైతే కావాలో అంత నెయ్యి ఉండకొచ్చేలాగా చక్కగా నెయ్యి వేసేసుకొని ఉండలు చుట్టేసుకోవటమే అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మినప్పప్పు ప్రోటీను, తర్వాత నెక్స్ట్ వచ్చేసి బెల్లంలో ఐరను, కాల్షియము ఇలాంటి పోషకాలన్నీ ఉంటాయి. నెయ్యి బలవర్ధకమైంది కాబట్టి ఎదిగే పిల్లలకి ఇది చాలా మంచి ఫుడ్ అండి, హెల్తీ ఫుడ్. రోజుకు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రోజుకొక సున్నుండ ఇస్తే చాలా మంచి ఫుడ్ అండి ఇదైతే. కాబట్టి ఈజీ ప్రాసెస్లో మనం ఒక 10 నిమిషాల్లో చేసి పెట్టగలిగే ఫుడ్ ఏదైనా ఉందంటే బలవర్ధకమైన ఆహారం పిల్లలకి మినప సున్ని ఉండలండి. ఓకేనా? ఎంత ఈజీగా చేసుకోవచ్చో అంత చక్కగా చేసుకొని పిల్లల కోసం మనం రెడీ చేసేయచ్చు. వాళ్ళు కూడా స్వీట్ కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా అండి? చాలా అంతే కదండి, మీరు చూడటమే కాదు, దయచేసి మీరందరూ కూడా చూసేవాళ్ళు, వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ప్రోత్సహిస్తేనండి మాకు మీ లైక్స్ తోటి, మీ షేర్స్ తోటి, మీ సబ్స్క్రైబరు మీరందరితోటి, మీ అందరి ప్రోత్సాహంతో మేము ముందుకెళ్ళగలుగుతామండి. ఓకేనా? చక్కగా ఇలా చుట్టేసుకొని మీరు డబ్బాలు స్టోర్ చేసుకుంటే ఇవి 10-15 రోజులు చక్కగా ఈజీగా తినేసేయచ్చండి. చాలా టేస్టీ ఫుడ్, హెల్తీ ఫుడ్ కాబట్టి మీరు ఈజీగా చక్కగా బాగుంటుంది. ఓకేనా అంటే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.